రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల మున్సిపాలిటీ తొర్రూరు శ్రీ రంగనాయక స్వామి ఆలయ ప్రాంగణంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీరామనవమి పండుగ సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా జరిపించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర road development corporation chairman Malreddy Ramreddy, municipality chairperson Malreddy Anuradha Ramreddy, స్థానిక కౌన్సిలర్ నక్కా శివలింగం గౌడ్, మాజీ సర్పంచ్ మెక్కం లక్ష్మి అంజయ్య, రంగారెడ్డి జిల్లా రైతు సమన్వయ కమిటీ చైర్మన్ వంగేటి లక్ష్మారెడ్డి మరియు ఆలయ కమిటీ సభ్యులు అనిల్ రెడ్డి, వెంకట్రెడ్డి, ఎల్లయ్య, భూషణం గౌడ్, సుమలత హాజరై అన్ని ఏర్పాట్లను సజావుగా పర్యవేక్షించారు. నేడు జరిగిన అన్నదాన కార్యక్రమంలో అనిల్ రెడ్డి, సత్తిరెడ్డి, ఉపేందర్ రెడ్డి, తిరుపతి రెడ్డి, భాస్కర్ రెడ్డి, ఎల్లయ్య, ఎం యాదిరెడ్డి, వి లక్ష్మారెడ్డి, వి జనార్దన్ రెడ్డి, ఎన్ మాణిక్ రెడ్డి, ఎం శ్రీకాంత్ గౌడ్, బి శ్రీనివాస్ రెడ్డి, వి గోపాల్ రెడ్డి, వి నరేందర్ రెడ్డిలు అన్నదాతలుగా నిలిచారు.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కాదు కదా, స్వామిని పెడితే మూడు
అలాగలా
అమ్మవారిని ఆడైతే ఆడికి పట్టుకొస్తా, అందరు పట్టుకొస్తారు.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Shri Ramachandra భగవాన్ కి, శ్రీ రామచంద్ర భగవాన్ కి,
శ్రీ రంగనాథ స్వామి గోవిందా.
మాంగళ్యతంతునానేన సంజీవ శరదాం శతం మాంగళ్యతంతునానేన జగద్రక్షణహేతునా కంఠే సుభగే నమః. ఆనందకర్పూరదివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్యాగ్నే భాజయే మోద ప్రమోద ఆనందః పుష్కయోర్నిహితः సమః ఏవ కామస్య కృత్యాని దక్షిణానాం ప్రతి పుష్కయోర్నిహితः సపః తృప్త్యేవ కామస్య కృత్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచః సత్యమసీమహి.
లోపల సాయి ఉన్నాడు, లోపల సాయి ఉన్నాడు. కొబ్బరికాయ కావాలంటే వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి. అయితే చదివేస్తారు.
ఓం ప్రజాపతిస్త్రియాం యశః, ఓం ప్రజాపతిస్త్రియాం యశః పుష్పయోరదధాత్సమం కామస్య తృప్తిమానందం స్యాగ్నే భాజయే మమ మోద ప్రమోదానందః పుష్పయోర్నిహితः సమః ఏవ కామస్య కృత్యాని దక్షిణానాం ప్రతిగ్రహే ఆజः సత్యమసీమహి పశూనాం రూపమన్వస్య యశః. ఓం ప్రజాపతిస్త్రియా.
శ్రీ రంగనాథ స్వామి గోవిందా, శ్రీరామచంద్ర స్వామి గోవిందా.
అతని కుటుంబాలకు ఆయురారోగ్యాలు ఉండాలని కోరుతున్నాం.